నమః శివాయ. మనము భగవద్గీతలోని అర్జున విషాద యోగము మరియు సాంఖ్య యోగము వీటిని తెలుసుకుంటున్నాము. సో నిన్న మనం ఏంటంటే తాబేలు ఉదాహరణతోటి మన కర్మేంద్రియాలని అంటే మన ఇంద్రియాలని ఏ రకంగా ధర్మం ప్రకారం సహజంగా నడిపించాలి అన్న విషయం గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. సో మనం ఎక్కడున్నామా అని చెప్పేసి ఒకసారి మళ్ళా శ్లోకం చూపిస్తాను. సో ఇది భగవద్గీత 2వ అధ్యాయము 58వ శ్లోకము. సో ఇది తాబేలు తల కాళ్ళు మొదలైన అవయవాలను లోపలకు ముడుచుకునే విధంగా శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను మరలించుకునే జ్ఞాననిష్ఠుడైన యోగి స్థిత ప్రజ్ఞుడని చెప్పబడతాడు. స్థిత ప్రజ్ఞత, స్థిత అంటే స్థిరంగా, ప్రజ్ఞత అంటే మన బుద్ధి స్థిరంగా ఉండాలి. అది ఉండాలి అని అంటే ఇక్కడ మనం మన కర్మేంద్రియాలను ఏ రకంగా వాటిని ఉపయోగించుకోవాలి. సో నిన్న ఉదాహరణలు చెప్పాము, మళ్ళీ ఒకసారి ఈరోజు కూడా కొన్ని రిపీట్ చేస్తాము. సో బయట ఏది కనిపించినా, చెవికి ఏది వినిపించినా, భగవంతుడు ఏదైతే ఆలోచించమని చెప్పారో అది ఆలోచించాలి. అవతల వాళ్ళ యొక్క స్వధర్మాన్ని చూడాలి. ఇక్కడ ఏదైతే శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను అంటున్నారంటే, శబ్దాలంటే బయటి శబ్దాలే కాకుండా మన ఆలోచనల యొక్క శబ్దాలు కూడా. ఈరోజు ఆలోచనల యొక్క తీవ్రత ఎంత పెరిగిపోయిందంటే దాని శబ్దం ఎక్కువైపోయింది, మనశ్శాంతి కరువైపోయింది. అంటే విపరీతమైన ఆలోచనలు. ఈరోజు అందరికున్న పెద్ద జబ్బు ఏంటంటే చింత, భయం. అది వచ్చిందంటే ఆలోచనల తీవ్రత పెరిగిపోయి ఆ శబ్దం ఎక్కువైపోయింది లోపల. సో ఇప్పుడు మనము ఈ దాన్ని ఎందుకు నేర్చుకుంటున్నామంటే ఆ శాంతిని అనుభవం చేస్తాం. సమస్యలు వచ్చినా సురక్షితంగా ఉంటాం. సమస్యలు వచ్చేవి మన కర్మల ద్వారా అయినా వాటిని అనుభవించాలని ఏం రూల్ ఏం పెట్టలేదు భగవంతుడు. వర్తమానంలో గనక ఇంద్రియాలని మనం గనక కంట్రోల్లో పెట్టి ఏదైతే ఇప్పుడు ఈ మార్గాన్ని తెలుసుకుని మన పరిస్థితుల్ని కానీ మన స్థితి ద్వారా అధిగమించవచ్చు. సో ఈ విషయాన్ని ఇంకొంచెం అర్థం కావడానికి ఒక వీడియో చూపిస్తున్నాము. సో ఈ వీడియోలో ఒక తాబేలు, మన తాబేలు ఉదాహరణ ఏదైతే ఉందో, సో అది ఏ రకంగా సమస్యలు వచ్చినా ఇంద్రియాలని మనం గనక ముడుచుకుంటే ఇందాక శ్లోకంలో చెప్పినట్టు ఎంత సురక్షితంగా ఉంటామో సో ఒక తాబేలు తన అవయవాలను లోపలికి ముడుచుకుంటే ఎంత ఒక ఏనుగు వచ్చి కాలు పెట్టినా దాన్ని ఏమీ చేయలేదు. ఒక సింహం వచ్చి ఇట్లా ఇప్పుడు ఈ వీడియోలో పీక్కు తిన్నట్టు చూపిస్తారు. సో అలా చూసినా కానీ సురక్షితంగానే ఉంటాం. సో ఇదే మన వర్తమాన జీవితంలో ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకురావాలి. దీన్నే మేము భగవద్గీత అండ్ ప్రాక్టికల్ లైఫ్ అని చెప్పి క్యాప్షన్ ఇచ్చాము. సో ఒకసారి ఆ వీడియో చూద్దాము. సో ఒకసారి అందరూ జాగ్రత్తగా చూడండి, ఎన్ని రకాలుగా సమస్యలు వచ్చినా కానీ ఇంద్రియాలని లోపలికి ముడుచుకోగలగాలి.
చూసారు కదా. సో ఈరోజు మనం కూడా పరిస్థితులు ఎలా వచ్చినా కానీ ఇక్కడ పోరాటం చేస్తామా, నోరు పారేసుకుంటామా అన్నది కాదు పాయింట్. మనల్ని మనం ఎంత సురక్షితంగా పెట్టుకుంటామా అని, ఎంతమందితో పోరాడతాము, ఎంతమందికి చెప్తూ పోతాము. ఈరోజు వ్యక్తులు, పరిస్థితులు అన్నీ ఎలా వస్తున్నాయంటే అసలు ఏమి చేయలేమన్నట్టు ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఎవరో మారాలి, సమాజం మారిపోవాలి, వ్యక్తులు మారిపోవాలి, పరిస్థితి మారిపోవాలి, ప్రకృతి మారిపోవాలి అని ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ జరగదు. మనల్ని మనం సురక్షితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, సింహాన్ని గనక సమస్య కింద తీసుకుంటే ఇక్కడ ఏం చేసింది ఆ తాబేలు కూర్చుని ఏమి హింసా పద్ధతులు. అందుకే మీకు మొదటి భాగంలోనే చెప్పాం, భగవద్గీత అన్నది అహింసనే ప్రోత్సహిస్తుంది కానీ హింసా యుద్ధాన్ని చెప్పట్లేదు. అంతర్గతంగా మనల్ని మనం శక్తిశాలిగా చేస్తుంది. సో చేసినప్పుడు ఏమవుతుంది, ఈ సింహం అన్నది గనక సమస్య అయితే సమస్యనే విత్డ్రా అయిపోయింది, ఇక్కడ సమస్య వెనక్కి తగ్గిపోయింది. సో దీన్నే సమస్యకి, పరిస్థితులకు, వ్యక్తులకి వర్తింప చేయాలి. సో ఇంత అద్భుతమైన జ్ఞానం ఒక్క భగవద్గీతలోనే ఉంది. బైబులు, ఖురాను ఏ పుస్తకంలోనూ లేదు, ఎక్కడా లేదు. సో అందుకే ఇది విన్న తర్వాత మీ వంతు బాధ్యతగా ఈ జ్ఞానాన్ని మీరు చెప్పినా it's okay, లేదు అనుకుంటే వీడియోలన్నా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఎక్కడో చోట మన సనాతన ధర్మం అన్నది బయటికి రావాలి. ఇప్పుడు మేము ఈ క్లాసులు ఇవి కండక్ట్ చేసేటప్పుడు మేము కొన్ని ఏళ్ల నుంచి చేస్తున్నాము. మాకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఎలా ఇస్తారంటే, ఇవి స్కూల్స్ లో పెట్టాలండి, ఇండియాలో ఉన్న స్కూల్స్ లో ఈ భగవద్గీత, రామాయణ, మహాభారతాలు వీటన్నిటిని ఎలా చెయ్యాలి అని కనీసం ఒక గంట అన్నా చెప్పాలి అని ఇలా ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు మాకు. కానీ ఇండియా లాంటి దేశంలో, సెక్యులర్ కంట్రీలో ఉన్న పొలిటికల్ సిస్టంలో కొన్ని చెయ్యడం వీలు కాదు. సో వీలు కాదు కదా అని చెప్పి కూర్చుండిపోతామా?
ప్రయత్నం అన్నది ఎప్పుడైనా ఉండాలి. సో ఈ రోజు మనం కూర్చుని ఊరికే ఇండియాలో స్కూల్స్ లో పెట్టాలి, అలా పెట్టాలి, ఇలా పెట్టాలి అని చెప్పి ఈ మాటలు ఎక్కువైపోయి ఫైనల్ గా అసలు సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు. భగవద్గీతలో అసలు అర్జునుడి విషాద యోగము, సాంఖ్యయోగం అన్నది అసలు బయటికే రాలేదు. సో చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎప్పుడైనా ఒక విషయాన్ని మార్చాలి అని అన్నప్పుడు అది జరగాలి ఇది జరగాలని ఆలోచనలు చేస్తూ కూర్చోవడం అని కాకుండా ఒక ప్రయత్నం అన్నది ఎప్పుడైనా ఉండాలి. సో ఇప్పుడు ఇది ఒక దేశానికి సంబంధించిన విషయం. ఇది ఈ దేశంలో ఈ జ్ఞానాన్ని ఎలా బయటికి తీసుకురావాలి? సో ఇండియా మొత్తంలో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ని మార్చాలి అంటే అది పొలిటికల్ గా తీసుకురావాలంటే అది అయ్యే పని కాదు అది. సో అప్పుడు ఏం చేయాలి? ఇంకొక ప్రత్యామ్నాయ విద్యా విధానాన్ని తీసుకురావాలంటే ఒక ఆల్టర్నేట్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్. అందుకే ఈ నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది. సో ఈ విద్యాలయం ద్వారా ఈ అసలు జ్ఞానం బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఈ ప్రాచీన విద్యా విధానం బయటకు వచ్చినప్పుడు ఈ బ్రిటిష్ చదువులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం ఈ బ్రిటిష్ చదువుల వల్ల ఏమైపోయిందంటే ఎవరికి ధైర్యం రాలేదు, భయం పెరిగిపోయింది, ఆలోచనలు పెరిగిపోయినాయి, అభద్రతా భావం పెరిగిపోయింది. సో ఒక సిస్టమ్ బయటకు వచ్చినప్పుడు ఇంకోటి పోతుంది. సో బ్రిటిష్ చదువు అన్నది పోయి ఈ ప్రాచీన విద్యా విధానం ఏదైతే ఉంటుందో ఇది బయటకు వస్తుంది. అంటే ఒక పెద్ద సమస్యని పరిష్కరించలేమని కాదు, ఒక అడుగంటూ ముందుకు వేయాలి. సో ఈ యజ్ఞం ఏదైతే ఉందో జ్ఞాన యజ్ఞము, ఈ యజ్ఞంలో మీరు అందరూ భాగస్వామ్యం తీసుకుని ఈ జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్తారని, ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఎక్కడో చోట మన అద్భుతమైన జ్ఞానం అన్నది బయటికి రావాలి. లేకపోతే అందులో ఏముందో తెలియట్లేదు. తెలియకపోవడం వల్ల ఏమైపోయిందంటే ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోతున్నారు. తర్వాత మళ్ళీ ఎక్కడో రియలైజ్ అవుతున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఐకమత్యం లేకుండా పోతుంది. ఈ ఐకమత్యం అన్నది లేకపోవడం వల్లనే ఈరోజు కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఎప్పుడైతే మనం సంఘటితంగా ఐకమత్యంగా ఉంటామో అసలు సమస్యలు కూడా రావు. సో ఐకమత్యం అన్నది మనలో రావాలి, సమస్యలు రావద్దు, మంచి జరగాలి అంటే ముందు అసలు మనల్ని మనం ఇక్కడ తెలుసుకుని జ్ఞానం ద్వారా, సాంఖ్య యోగ, సాంఖ్య అంటే జ్ఞానం, జ్ఞానం ద్వారా మనల్ని మనం తెలుసుకుని శక్తిశాలిగా చేసుకుని సమస్యలు మన వైపు వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ వీడియో చూపించినట్టు వచ్చినప్పుడు మనల్ని మనం సురక్షితంగా పెట్టుకోగలిగితే మనల్ని ఎవ్వరూ దెబ్బ కొట్టలేరు.
సో ఇది సాధ్యమా, అందరూ చేయగలరా అని అంటే అందరూ చేస్తారో లేదో తెలియదు, కానీ మొదలంటూ పెట్టాలి. సో స్లోగా ఒకరు చేస్తూ పోతే ఏమవుతుంది అని అంటే ఒకరిని చూసి ఇంకొకరు చేయడం మొదలెడతారు. సో సమాజాన్ని, దేశాన్ని మార్చలేకపోయినా కనీసం ఇప్పుడు మీరు వినడానికి వచ్చారు కాబట్టి ఒక మంచి అడుగు ముందుకేశారు. సో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీ వాళ్ళకు కూడా చెప్పండి, లింక్ ఫార్వర్డ్ చేయండి, గ్రూప్ లో మాకు ఫోన్ చేసినా మేము గ్రూప్ లో యాడ్ చేస్తాము. సో ఇంతవరకన్నా ఈ యజ్ఞాన్ని, భగవద్గీతని, రామాయణ మహాభారతాల యొక్క అర్థాన్ని అందరికీ అందేటట్టు చూస్తారని ఆశిస్తున్నాము. తర్వాత ఇప్పుడు ఈ తాబేలు ఉదాహరణే కనుక తీసుకుంటే దీన్ని ప్రాక్టికల్ లైఫ్కి వచ్చేసరికి ఎలా వాడాలి అంటే ఆరోగ్యం విషయంలో ఎలా వాడాలో తెలుసుకున్నాము. సో నాకు ఆరోగ్యం బాగాలేదు అని కాకుండా నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నానని అంటాం. సో ఈరోజు డబ్బు విషయానికి వద్దాం. సో ఇప్పుడు ఈ జ్ఞానాన్ని, ఇప్పుడు ఈ తాబేలు ఉదాహరణ ఏదైతే చెప్తున్నాయో దీన్ని డబ్బు విషయంలో ఎలా వాడతారు? సో ఈరోజు డబ్బు విషయానికి వచ్చేసరికి డబ్బు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సమస్య అన్నది సమస్యలాగే ఉంది. ఉంది కదా అని చెప్పి ఎవరు భద్రతా భావంతో లేరు. సో లేని వాళ్ళు ఇంకా సంపాదించాలన్న తపన, అంటే ఒక రకంగా చెప్పాలంటే డబ్బు వల్ల సమస్యలు పరిష్కారం అవ్వాలి, కానీ డబ్బు సమస్య కూర్చున్న సందర్భాలు చాలా ఉన్నాయి. డబ్బే విడదీస్తోంది, డబ్బే కలుపుతోంది, డబ్బు కోసం పరిగెడుతున్నారు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు డబ్బు మన జీవితంలో డబ్బు అవసరం కాదని అనట్లేదు. సో చాలా మంది ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడము అంటే ఏదో డబ్బు సంపాదించొద్దు, అసలు డబ్బుతో సంబంధమే ఉండదు అన్న టైప్ లో మాట్లాడుతున్నారు. అలా కాదు, డబ్బు సంపాదించాలి, ధర్మ మార్గంలో సంపాదించాలి, మన సంపాదన మనకు ఉండాలి. ఒకరి మీద ఆధారపడ్డం కానీ, మోసాలు చేయడం కానీ, ముఖ్యంగా భగవంతుని అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేయడం కానీ ఇవి చేయకూడదు. సో ఈరోజు మనం అంత ధర్మ మార్గంలో సంపాదించుకొని తింటున్నాము అని అంటే కరెక్ట్ గా జీవిస్తున్నాము అని అర్థం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా వెళ్ళడము అని అంటే అన్ని వదిలేసుకోవాలేమో అనుకుంటున్నారు. సో భగవద్గీతలో కర్మ సన్యాస యోగం తీసుకుంటే కర్మల నుంచి సన్యసించాలనుకుంటున్నారు. కాదు, కర్మలు ఆచరించేటప్పుడు కామక్రోధ లోభమోహ అహంకారం ఏవైతే ఉన్నాయో వీటిని సన్యసించాలి. అంటే నా వ్యవహార శైలిలో ఏవైతే కోరికలు ఎక్కువైపోవడం కానీ, తర్వాత కోపం కానీ, లోభం కానీ, ద్వేషం కానీ, తర్వాత మదమాత్సర్యం అన్న పదం కూడా కనిపిస్తూ ఉంటది. మాత్సర్యము అంటే జలసి, ఈర్ష, అంటే వాళ్ళకుంది నాకు లేదు.
వీటిని సన్యసించమని అర్థం. అంతే తప్పితే మొత్తం అంతా వదిలేసుకుని సన్యాసులైపోయి అడవుల్లో కూర్చునేసి బాధ్యతలు విస్మరించమని ఎక్కడా భగవద్గీతలో లేదు. సో ఈ విషయాన్ని ముఖ్యంగా ఇక్కడ ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, గృహస్థ ఏమనుకుంటున్నారంటే మేము జీవిస్తున్న విధానం సరి అయింది కాదు అనుకుంటున్నారు. మొత్తం అన్ని వదిలేసుకుని వెళ్ళిపోవడం కరెక్ట్ అనుకుంటున్నారు. నిజంగా అలా వదిలేసుకుని వెళ్ళిపోయిన సన్యాసులు వీళ్ళంతా నిజంగా సుఖంగా ఉన్నారా? ఆధారపడి బతుకుతున్నారా? ఇండిపెండెంట్ గా బతుకుతున్నారా అని ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది గృహస్థే కరెక్ట్ అని. సో గృహస్థులో ఉన్నామని చెప్పి మనల్ని మనం తక్కువ చేసుకోవడానికి లేదు, గృహస్థులో ఉండడమే కరెక్ట్. మన బాధ్యత మనం వహించాం. సో ఇక్కడ డబ్బు విషయానికి వచ్చేసరికి ఆధ్యాత్మికంగా జీవితం గడపడం అంటే డబ్బు సంపాదించాలా వద్దా అంటే డబ్బు సంపాదించాలి, ధర్మ మార్గంలో సంపాదించాలి, మన జీవనాధారం మనకు ఉండాలి. సో ఇక్కడ మరి సన్యాసం అంటే ఏంటి అని అంటే కామక్రోధ లోభ మోహం నుంచి సన్యసించాలి. గృహస్థు బాధ్యతల నుంచి వదిలేసి లేదా మనది మనం చూసేసుకుని అలా గంటల తరబడి భగవంతుని తలుచుకోవడం కాదు. ఏం సాధించినట్టు? మన శాస్త్రాల్లో దూర్వాస మహామునిని గనక చూస్తే వీళ్ళు ఎప్పుడు హిమాలయాల్లో తపస్సు చేసినట్టు చూపిస్తారు. సో తపస్సు అంటే ఏంటంటే భగవంతుని తలుచుకునేటప్పుడు ఇది ఒక ఏకాగ్రత, అంటే నిరంతరం భగవంతుడి స్మృతిలో ఉండడం. స్మృతిలో ఉండడం అంటే బాధ్యతలు విస్మరించడం కాదు. భగవంతుని తలుచుకోవడము అని అంటే నిరంతరం భగవంతుని తలుచుకోవడం అంటే కర్మయోగులు అవ్వడం. అందరు ఎలా అర్థం చేసుకున్నారంటే భగవంతుని తలుచుకుంటూ ఉండడం అంటే బాధ్యతలన్నీ విస్మరించేసి సన్యాసులు డ్రెస్సులు వేసేసుకుని హిమాలయాలు ఎక్కడో అందరి నుంచి దూరంగా వెళ్ళిపోయి అలా కూర్చుని అలా ఆయన తలుచుకుంటూ ఉండాలి అని అర్థం చేసుకున్నారు. అసలు ఈ పద్ధతి ఎక్కడైనా భగవద్గీతలో ఉందేమో ఒక్కసారి మీరే చూడండి. ఎందుకంటే ఎవరితో మాట్లాడినా భగవద్గీత చదివేశాము, శ్లోకం చదివేశాము, అర్థం చదివేశాము అన్నారు. ఎక్కడన్నా ఉందా ఈ పాయింట్? అన్ని వదిలేసి వెళ్ళిపోయి అలా నన్ను కూర్చొని తలుచుకుంటూ ఉండండి. దీనివల్ల ఏం జరిగిందంటే భారతదేశంలో సోమరితనం పెరిగిపోయింది. హిందువుల్లో ఉండే మొట్టమొదటి డ్రాబ్యాక్ సోమర్తనం. చాలా మంది హిందువులు ఐకమత్యం ఉండదండి అంటారు. ఐకమత్యం తర్వాత విషయం. ఐకమత్యం అన్నది ఏదైనా సంఘటితంగా చెయ్యాలి అనుకున్న చోట ఈ ఐకమత్యాలు ఇవన్నీ వస్తాయి. కానీ యాక్చువల్ గా మన ఉన్నతి మనం చెయ్యాలి పెట్టాలంటే ముందు ఉండాల్సింది మనలో ఆ చురుకుదనము, ఆ చెయ్యాలన్న తపన కదా. సో ఏం డామినేట్ చేస్తోంది, ఏ సంస్కారం అంటే సోమరితనం.
ఈ సోమరితనం వల్ల ఏమైపోయింది అని అంటే కొన్ని సందర్భాల్లో భగవంతుణ్ణి అడ్డు పెట్టేసుకున్నారు. ఏమంటే ఆయన తలుచుకుంటూ కూర్చోవాలి. సోమరితనం పెరిగిపోయింది. సంపాదన మార్గాలు అధర్మ మార్గం వైపు వెళ్ళిపోయాయి ఈ సోమరితనం వల్ల. నేను చెప్పేది ఎంతవరకు కరెక్ట్ అని మీరే ఆలోచించి చూడండి. ఎందుకంటే ఈ రోజు మనం సనాతన ధర్మం ఏంటని తెలుసుకుంటున్నాము. సో డబ్బు సంపాదించడం తప్పు కాదు, సంపాదిస్తాము, మన జీవనాధారం మనకే ఉంటుంది. కానీ వస్తువులు కొనడం చెయ్యడం ఇది కూడా తప్పు కాదు, కానీ వాటి పట్ల మోహం ఉండొద్దంతే. సో సన్యసించడం అంటే ఏంటి? కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు వీటిని సన్యసించమంటున్నాడు. సో ఈ రోజు నాకు ఒక కారు ఉంది, సో కారు కొనుక్కున్నాను నా కంఫర్ట్ కోసము, తప్పేం లేదు అందులో. ఈరోజు ఒక చోటు నుంచి ఇంకో చోటుకు వెళ్ళాలి అని అంటే మనం ఎన్నో రకాలుగా ప్రయాణం చేస్తాం, కారులోనే ప్రయాణం చేస్తాం అనుకోని తప్పేముంది. సపోజ్ ఇంకొక కారు కొన్నాం అనుకోండి, అందులో కూడా తప్పు లేదు. ఎక్కడ మనకు సమస్య వస్తుంది, ఎక్కడ భగవానుడు కాదంటున్నానంటే మోహాన్ని పెంచుకోవద్దంటున్నాడు. ఆ మోహం అన్నది ఉన్న చోట మనం దుఃఖంలోకి వెళ్తున్నాం. సో ఇందాక ఈ రోజు క్లాస్ లో ఏదైతే ఫస్ట్ శ్లోకం చూసామో, ఈ స్థిత ప్రజ్ఞ స్థితి అని, ఆ స్థితి పోతుంది. అంటే సంతోషం అన్నది ఫ్లక్చుయేట్ అవుతుంది. అది అవ్వద్దు అని అంటే ఈ రోజు మనం డబ్బు సంపాదిస్తాము, మనకు నచ్చిన వస్తువులు కొనుక్కుంటాము, మన సంపాదనతోటి మనకు నచ్చిన వస్తువులు కొనుక్కోవడంలో తప్పేముంది. కానీ ఆ మోహం అన్నది ఉండొద్దు అంటాడు. ఆ తర్వాత ప్రతిదానికి విమర్శించడము, మనం చేసేవి మనమే తప్పు పట్టేయడం. ఈ రోజుల్లో సూపర్ మార్కెట్లకు వెళ్తారు, వెళ్ళేసి అవసరం లేకపోయినా కొనుక్కుంటున్నామండి అంటున్నారు. అవసరం లేకపోయినా కొనుక్కుని ఇంటికి తెచ్చామైనా పడేస్తున్నామా? పడేయట్లేదు కదా, వాడుతున్నాం కదా. ఒక్కోసారి ఏమవుతుంది, షాపింగ్ చేసేటప్పుడు ఊరికే రోజు పొద్దున వెళ్ళి తెచ్చుకోవడం అని కాక కొంత స్టాక్ కూడా తెచ్చి పెట్టుకుంటాం. సో మనం అది చేసేటప్పుడు మనమే మనం చేసే పనులను విమర్శిస్తూ పోతే ఆత్మ యొక్క శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ షాపింగులు చేయడము, కొన్ని తెచ్చి పెట్టుకోవడము, ఎస్పెషల్లీ సూపర్ మార్కెట్లకు వెళ్ళిపోయి ఎక్కడ చూడు అందరు ఒకటే అంటారు, అవసరం లేకపోయినా కొంటున్నాం, అవసరం లేకపోయినా కొంటున్నాం అని. వాళ్ళని అదే అడుగుతాం, తీసి పడేస్తున్నారా ఏమైనా అని, ఇంటికి తెచ్చాక పడేస్తున్నారా అంటే లేదు వాడుతున్నాము అంటున్నారు. మరి వాడుతున్నారంటే కరెక్టే చేస్తున్నారుగా. ఇప్పుడు అవసరం లేకపోయినా కొన్నారు అని అంటే అవసరం లేనప్పుడు ఇంటికి తెచ్చి పడేస్తున్నారా? పడేయట్లేదు, వాడుకుంటున్నాము.
మరి వాడుకున్నప్పుడు ఎందుకు వ్యర్థం మాట్లాడుతున్నాము అంటే మనకు అలా మాట్లాడడం అలవాటైపోయింది. దీనివల్ల జరిగింది ఏంటంటే ఆత్మ యొక్క శక్తి తగ్గిపోయింది. ఆత్మ యొక్క శక్తి తగ్గిపోవడం వల్ల నిజంగా సమస్య వచ్చినప్పుడు దాని పరిష్కారం ఆలోచిద్దామంటే ఆత్మలో శక్తి లేకుండా పోయింది. ఎందుకంటే ఇలాంటి విషయాల్లోనే బుద్ధి అంతా వాడేశాను. సో ఇప్పుడు మన ప్రాక్టికల్ లైఫ్కి వస్తే ఈ తాబేలు ఉదాహరణ గుర్తు పెట్టుకుంటాము. సో మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు దాని పట్ల బాధ్యత వహించాలి. ఈరోజు కార్లు కొనుక్కున్నాం, బంగారం కొనుక్కున్నాము అని అంటే మన డబ్బుతో మనం కొనుక్కున్నాం, తప్పేం లేదు. దాని పట్ల మోహం ఉండొద్దు. ఈరోజు సూపర్ మార్కెట్లలో కొంటున్నాము అని అంటే అవి వాడుకుంటున్నాము, ఫైన్, మన నిర్ణయమే అది. మన నిర్ణయాన్ని మనం ఎందుకు తప్పు పడతాం? సో ఇలా ఒక్కొక్కటి మీరు చెక్ చేసుకుంటూ వెళ్తే మీ ఆత్మశక్తిని మీరు ఉపయోగించుకుంటున్నారా, వృధాగా పోనిస్తున్నారో మీకే అర్థమైపోతుంది. సో ఆత్మశక్తిని వృధాగా పోనివ్వకుండా మీరు గనక దాన్ని కరెక్ట్గా వాడుతూ పోతే సమస్యలు వచ్చినప్పుడు బుద్ధి సరి అయిన నిర్ణయం తీసుకుని మీ ప్రతి నిర్ణయం కరెక్ట్ అవుతుంది. సో మీ నిర్ణయాలు కరెక్ట్ అయినప్పుడు పర్యవసానం కూడా కరెక్ట్ గానే ఉంటది. కాబట్టి మీకు ఆ సంతోషం అనుభవంలోకి వస్తుంది. భగవద్గీతలో చెప్పినట్టు ఆ స్థిత ప్రజ్ఞ స్థితి. సో ఎవరికి వస్తుంది అది? జ్ఞాననిష్ఠులైన యోగులు. అంటే ఇప్పుడు మీ జ్ఞానం తెలుస్తోంది. సో ఇప్పుడు మీరు యోగులు అని అంటే ఆత్మ పరమాత్మ స్మృతిలో ఉండి రోజు జ్ఞానాన్ని తెలుసుకుని ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకొస్తున్నారు. అప్పుడు బుద్ధి స్థిరంగా అవుతుంది. ఇది స్థితప్రజ్ఞ స్థితి. ఈ స్థితిలో మీకు సంతోషము శాశ్వతంగా ఉంటుంది. ఆ స్థితిలో ఉన్న బెనిఫిట్ అది. అందుకే స్థితప్రజ్ఞులు అవ్వాలి అంటారు. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే వినడానికి చిన్న విషయాలు అనిపిస్తాయి కానీ ఎంతో తేడా వస్తుంది జీవితంలో. సో సంతోషం శాశ్వతంగా ఉండాలి అంటే ఈ స్థితప్రజ్ఞ స్థితి. ఈ స్థితికి రావాలంటే ఈ తాబేలు ఉదాహరణ గుర్తుపెట్టుకుని కర్మేంద్రియాల ద్వారా ఏది కనిపించినా వినిపించినా వ్యర్థం అన్నది చెయ్యకుండా మనం ఏ ఆలోచనలు అయితే నేర్చుకున్నామో క్లాస్లో వాటిని చేస్తూ పోతే ఆత్మలో శక్తి ఉంటుంది, స్థితి స్థిరంగా ఉంటుంది, సంతోషం శాశ్వతంగా ఉంటుంది. సో భగవంతుడు ఇచ్చిన జీవితం ఎంత అందమైంది, ఆనందకరమైన జీవితం అన్నది మనకి అనుభవంలోకి వస్తుంది. సో ఈ రోజుకి ఇక్కడికి ఆపేస్తున్నాము. సో రికార్డింగ్ గ్రూప్ లో పోస్ట్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ దాన్ని చూసి రివైజ్ చేసుకోండి. సో ఫస్ట్ పార్ట్ 1 నుంచి మీరు జ్ఞానాన్ని గుర్తు పెట్టుకుని ముందుకు వస్తేనే సబ్జెక్ట్ కరెక్ట్ గా అర్థమవుతుంది. ఏ రోజుకి ఆ రోజు విని మర్చిపోతే మాత్రం కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉంది. సో ప్రాక్టికల్ లైఫ్ లోకి తేవడం కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో కాబట్టి నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నదన్న సంకల్పాన్నే చెయ్యాలి. నా దగ్గర టైం లేదు అనొద్దు.
అట్ స్ట్రెచ్ 20 minutes పెట్టుకుని వినలేకపోతే దాన్ని చిన్న చిన్న పార్ట్స్గా, అంటే ఒక 10 minutes కాసేపు, 10 minutes కాసేపు అలా డివైడ్ చేసుకున్న మనము దాన్ని వినాల్సి ఉంటుంది. సో మళ్ళీ రేపు కలుద్దాము. అంతవరకు thank you. ఓం నమః శివాయ.